Rayalaseema ప్రాంత అభివృద్ధితో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో వెనుకబడినటువంటి ప్రాంతాలను అభివృద్ధి చేయాలి. బుందేల్ఖండ్ తరహా విధానంతో రాయలసీమను అభివృద్ధి చేస్తూ కోస్తా ప్రాంతంలో ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో, అట్లాగే శ్రీకాకుళం జిల్లాలో, విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసము రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేక బడ్జెట్ను అలొకేట్ చేసి ఈ ప్రాంతంలోని రైతాంగానికి నీటి పంపకాలతో పాటు ఈ వెనుకబడినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు విద్యా ఉద్యోగ అవకాశాల్లో ప్రత్యేకమైనటువంటి రాయితీలను కల్పించి అవకాశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే సిఆర్డిఏ పేరుతో రాజధాని ప్రాంతంలోనే ఉన్నటువంటి విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించి ఇస్తున్నది ఈ ప్రభుత్వం. అయితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నిరుద్యోగ యువతీ యువకులకు సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి అన్ని నోటిఫికేషన్లకు అర్హతలు ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి అవసరము ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. తెలంగాణ నుంచి బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తామని చెప్పి ఆనాటి కాంగ్రెస్ గవర్నమెంటు ఒక తీర్మానం తీసుకొస్తే అది దాదాపు పది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పుడు పదహైదవ సంవత్సరంలోకి అడుగుపెట్టినప్పటికీ కూడా ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి గతంలో పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డికి లేదు. బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా అమరావతిని రాజధానిగా చేసుకొని పరిపాలన చేసినటువంటి ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా రాయలసీమ ప్రాంతంలో ఏర్పాటు చేస్తా అన్నటువంటి ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయకపోవడం దుర్మార్గమైనటువంటి అంశం. మంగళగిరిలో రాయలసీమ ప్రాంతంలో అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేయాల్సినటువంటి సెంట్రల్ యూనివర్సిటీని తరలించుకుపోయాడు. అట్లాగే అదే ప్రాంతంలో ఏర్పాటు చేయాల్సినటువంటి All India Medical Institute medical ఇన్స్టిట్యూట్ను తీసుకెళ్లి మంగళగిరిలో ఏర్పాటు చేయడము వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధిని వ్యతిరేకించడం తప్ప మరొకటి కాదు అన్నటువంటి విషయము చంద్రబాబు గుర్తుంచుకోవాలి. అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రీజనల్ కార్యాలయాలను ప్రగతి గ్రామీణ బ్యాంక్ కావచ్చు, అట్లాగే లోక్ అదాలత్ కావచ్చు, న్యాయ కర్నూలు న్యాయ రాజధానిగా ఉంటే అక్కడ న్యాయ న్యాయానికి సంబంధించిన న్యాయ కార్యాలయాలకు సంబంధించినటువంటి వాటి అన్నిటిని కూడా చంద్రబాబు తీసుకెళ్లి ఈరోజు అమరావతిలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. సో ఈ ప్రాంతాలన్నిటినీ వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి పట్ల ఏమాత్రము గతంలో పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు కానీ చిత్తశుద్ధి లేదు. ఇవి ఇలాగే రిపీట్ అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే పన్నెండు సీట్లకు పరిమితమై ఓడిపోయాడో మీకు కూడా అదే గతి పడుతుందని చెప్పి గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా రాయలసీమ విద్యావంతుల వేదికగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.